South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన రాజా రఘువంశీ సోనంకి మే 11న పెళ్లైంది. ఈ కొత్త జంట హనీమూన్ కోసం మే 20న బయలుదేరారు. మొదట గువాహటి మీదుగా షిల్లాంగ్ వెళ్లి కామాఖ్య అమ్మవారిని దర్శించుకున్నారు. అక్కడి నుంచి చిరపుంజిలోని సోహ్రాకు బయలుదేరారు. ఇందుకోసం ఓ యాక్టివాను బుక్ చేసుకుని బయలుదేరారు. సోహ్రారీం అనే గ్రామ సమీపంలో వీరు నడుపుతున్న యాక్టివా కింద పడిపోయి ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు మేఘాలయ పోలీసులు. అయితే మే 23 నుండి రాజా రఘువంశీ సోనం జాడైతే కనిపించలేదు. పోలీసులు రెస్క్యూ టీం తీవ్రంగా గాలించారు. ఈ క్రమంలోనే సోహ్రా సమీపంలోని ఒక లోయ నుండి రాజా మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. రాజాని హత్య చేస్తుంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే సోనం ఆచూకీ ఇంతవరకు లభించనే లేదు. ఆమె కోసం విస్తృతంగా గాలిస్తున్నామని పోలీసులు అంటున్నారు. తన భర్తతో కలిసి కనిపించకుండా పోయిన సోనం ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ క్లిప్లో అటవీ ప్రాంతంలో ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు సోనం ఆమె అత్తగారి మధ్య జరిగిన సంభాషణ ఉంది. మేమిప్పుడు గుట్టపైకి ఎక్కుతున్నాం, తర్వాత మాట్లాడుకుందామని సోనం అంటే అత్త మీరు ఈరోజు ఉపవాసం ఉండాలి అని చెప్పింది. దానికి సోనం మాట్లాడుతూ అవునవును, ఈ విహారయాత్ర కోసం నేను నా ఉపవాసాన్ని మానుకోను, చేస్తానత్తయ్య అని సమాధానమిచ్చింది. ప్రస్తుతం మేము దట్టమైన అడవిలో ఉన్నాం, ఇక్కడ ఏవీ అందుబాటులో లేవు, కొండ నిటారుగా ఉంది, ఎక్కడం చాలా కష్టమని నేను మీ అబ్బాయికి చెప్పాను, కానీ అతను నా మాట వినడం లేదు, నేను అలసిపోయాను, ఇక్కడ ఆహారం కూడా బాలేదు, నడుస్తున్నప్పుడు ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉంది అని సోనమ్ము అత్తగారితో చెప్పింది. ఇక తల్లితో రాజా రఘువంశీ మాట్లాడుతూ ఇప్పుడే శిఖరం పైకొచ్చాం, పండ్లు తింటున్నామమ్మా, నువ్వు పర్వతం పైకి ఎందుకు వెళ్ళావు, వెళ్తే వీడియో ఎందుకు షేర్ చేయలేదు అని తల్లడిగింది. ఇక్కడ ఇంటర్నెట్ కనెక్టివిటీ లేదు, అందుకే షేర్ చేయలేదని రాజా సమాధానమిచ్చాడు. తల్లి మీరు ఎప్పుడు రిటర్న్ అవుతున్నారు అని అడిగింది. రాజా 2 రోజుల్లో ప్రయాణం ముగించుకొని వస్తామని సమాధానమిచ్చాడు. ప్రస్తుతం తల్లి, కొడుకు, కోడలు వీరి సంభాషణ సోషల్ మీడియాలో కన్నీరు పెట్టించే విధంగా ఉంది. పోలీసులు స్థానిక గ్రామస్తుల సహాయంతో మే 24న గాలింపు చర్యలు ప్రారంభించారు. జూన్ 3న సోహ్రా సమీపంలోని లోయ నుండి రాజా మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. అతని కుడి చేతిలో రాజా అని ఉన్న పచ్చబొట్టు ద్వారా అతన్ని గుర్తించారు. అతని శరీరం పక్కన ఒక కత్తి దొరికింది. అతను హత్యకు గురయ్యాడని పోలీసులు నిర్ధారించారు. సంఘటనా స్థలంలో పోలీసులు ఒక మహిళ తెల్ల చొక్కా, టాబ్లెట్స్, మొబైల్ ఫోన్, స్క్రీన్ భాగాలు, స్మార్ట్ వాచ్ను స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం సోనం రఘువంశీ అన్వేషణ కొనసాగిస్తున్నామని పోలీసులు తెలిపారు.